గుంటూరు జిల్లా 21వ వార్డులో ముస్లిం మైనార్టీల కమ్యూనిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో జనసేన పట్టణాధ్యక్షుడు నేరెళ్ల సురేష్, టీడీపీ రాష్ట్ర కార్యదర్శి ఆరిఫ్ పాల్గొన్నారు. అనంతరం టీడీపీ రాష్ట్ర పార్టీ కార్యదర్శి ఆరిఫ్ మాట్లాడుతూ టీడీపీ తరపున అన్నదానం కార్యక్రమం చేస్తున్నామన్నారు. జగన్ బటన్ నొక్కితేనే అభివృద్ధి కాదని పేర్కొన్నారు. భవిష్యత్తులో యువకులకు ఉద్యోగ ఉపాధి కావాలంటే టీడీపీ అధికారంలోకి రావాలని తెలిపారు. జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వం కోసం ప్రజలు ఎదురుచూస్తున్నారని అన్నారు.
మనము వాళ్ళకి ఓట్లేసి గెలిపిస్తే మన భవిష్యత్తు నెక్స్ట్ వచ్చే జనరేషన్కి మనం ఏం చేయలేము. సో అలా అందువల్ల తెలుగుదేశం పార్టీ ప్రజలకి ఎప్పుడు నేను కూడా ఈ గుంటూరు ఈస్ట్లో ప్రతి ఒక్కళ్ళకి ఇవాళ నేను మీడియా మిత్రుల ద్వారా కానీ అందరికీ ఒక ప్రామిస్ చేస్తున్నా, ప్రతి ఒక్కళ్ళకు నేను అందుబాటులో ఉంటా. ప్రతి ఏ ప్రాబ్లం వచ్చినా కూడా, ప్రతి చిన్న విషయంలో కూడా, విషయం చిన్నది పెన్నది కాదు, ఏమొచ్చినా కూడా నేను వాళ్ళకి దగ్గరగా ఉంటా. ఇప్పుడే ఒక లేడీ వచ్చింది, ఇన్ని సంవత్సరాల నుంచి వాళ్ళ ఓటేసాం సార్ మాకేం లేదు అంది, ఏదో చిన్న సాయం అడిగింది. డెఫినెట్లీ నేను వచ్చి మళ్ళీ ఆమెని కలుస్తాను. తెలుగుదేశం పార్టీ తరఫున మేమంతరం తోడుంటాము. తెలుగుదేశం పార్టీ జనసేన, తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం, ఇంకొకటి ఇప్పుడు జనసేన యాడ్ అయింది. సో ఈ యాడ్ అయినందువల్ల ఇది పెద్ద కుటుంబం, దీంట్లో తట్టుకోవడం చాలా కష్టం జగన్ వైఎస్ఆర్సీపీ. ఈ వచ్చే ఎలక్షన్లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి వాళ్ళకు వచ్చిన 152లో 1 డిజిట్ అనేది compulsory, either first or last, ఏదో ఒక డిజిట్ అయితే గ్యారంటీగా వాళ్ళు ఒక 15-20 స్థానాల కంటే మించి రావు. ఇక నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ అన్నది ఫర్ సేల్ అని పెట్టుకోవాల్సింది వాళ్ళ పార్టీ. తెలుగుదేశం పార్టీ వచ్చి ఈ ఎలక్షన్లో డెఫినెట్లీ అందరికీ ప్రతి ఒక్కళ్ళకి, అంటే ఒక ప్రతి ఒక్కళ్ళ ముస్లిమ్స్ కానీ ఇటు ఏ కమ్యూనిటీ అయినా సరే అందరికీ నేను వాళ్ళతో నేను ఉంటాను. తప్పకుండా వాళ్ళకు ఏ విధంగా అయినా సహాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ నుంచి నేను ముందు వస్తాను.